ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు కూడా వందనములు. 2025 సెప్టెంబర్ 11వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోహాను సువార్త 16వ అధ్యాయం 32వ వచనం. తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినటువంటి మాట, నేను ఒంటరిగా లేను, తండ్రి నాతో కూడా ఉంటున్నాడని చెప్పుచూ ఎంతో సంతృప్తి పొందినట్లుగా చూడగలం. తండ్రితో ఏకాంత సమయాన్ని గడపటానికి తరచుగా కొండ ఎక్కి ప్రార్థనాపూర్వకంగా తండ్రితో మాట్లాడేటువంటి కృప కలిగిన వ్యక్తి శరీరధారిగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈరోజు దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో కూడా మనం ఒంటరి వారము కాదని, మనతో కూడా దేవుడు ఉంటున్నాడు అనే విశ్వాసము, ధైర్యాన్ని మనం కలిగి ఉండాలి. ఒంటరితనము చాలామంది హృదయములో వేదన కలిగించడం జరుగుతుంది. మనస్సులో విసుగు కూడా వారికి పుడుతుంది. ఒంటరితనం భరించడం మహాకష్టం. కుటుంబాన్ని విడిచిపెట్టి, బిడ్డలను వదిలివేసి ఉద్యోగ నిమిత్తంగా దూర ప్రాంతానికి వెళ్ళిపోయిన ఆ వ్యక్తి ఒంటరిగా ఉండవలసిన పరిస్థితులు అతనికి ఎదురైనప్పుడు తన హృదయం ఎంత బాధపడిపోతుందో అనుభవించేటువంటి వ్యక్తికే తెలిసి రావడం జరుగుతుంది. మనల్ని ప్రేమించువారు దూరముగా వెళ్ళిపోయినప్పుడు ఒంటరితనముగా నుండి బాధ హృదయాన్ని పిండివేస్తుంది. ఒంటరితనం అంత కష్టతరమైనటువంటిది. ఈరోజు నువ్వు దేవుని కుమారుడవు, నీవు దేవుని కుమార్తెవు. నీ జీవితంలో కూడా ఒక్కొక్కసారి ఒంటరితనము ఏర్పరచబడినప్పుడు, నేను ఒంటరి వాడను, ఒంటరి దానను, నాతో ఎవరూ లేరు, ప్రేమించేవారు లేరు, నాకు సహాయం చేసేవారు లేరు, నన్ను పట్టించుకునేవారు లేరు, నా గురించి ఆలోచించేవారు లేరు, నా గురించి మాట్లాడేటుడు వ్యక్తులు లేరు. ఆ ఒంటరితనములో రకరకాలైన ఆలోచనలు మనం కలిగి ఎంతగానో మనస్సు కృంగిపోయేటట్టుగా మనం చేసుకోగలుగుతాం.
ఆ రోజుల్లో హానోకు ఒంటరిగా దేవునితో నడవలేదా? నోవాహు తన ఓడను కట్టేటప్పుడు ఒంటరివాడుగానే ముందుకు సాగాడు కదా. యోసేపు యొక్క జీవితంలో కూడా ఒంటరిగానే తను ఉండి ఆ మీదట ఆ ఐగుప్తి దేశానికే ఒక గొప్ప అధిపతి కాగలిగాడు కదా. మోషే ఒంటరిగా హోరేబు పర్వతమందు గొర్రెలు మేపుచూ ఉన్న సందర్భములో ఆ ఒంటరి సమయంలో దేవుడు అతన్ని దర్శించలేదా? ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన ఆదిమ భక్తుల యొక్క జీవితాలు చూడగలిగితే వారెప్పుడూ కానీ నేను ఒంటరి వాడను, ఒంటరి దానను వారు ఎప్పుడూ అనుకోలేదు. తాము నమ్మిన దేవుడు మా ఒంటరితనములో మాకు జతగా ఉంటున్నాడని అంత గొప్ప విశ్వాసం పరిశుద్ధ గ్రంథంలో వారిలో కూడా మనము చూడగలం. ఏలియా కర్మెలు పర్వతం మీద దేవుని కోసం ఒంటరిగా కొండ ఎక్కగలిగాడు కదా. ఏలియా ఎక్కడ కానీ దేవుని విడిచిపెట్టలేదు. పర్వతం మీద ఏలియా ప్రార్థించినప్పుడు ఆకాశము నుండి కూడా దిగి రావడం మనం చూస్తున్నాం కదా. ఒంటరిగా నిలిచి ఉన్నటువంటి ఏలియాను దేవుడు ఎంత ఘనపరచగలిగాడు. దేవుని యొక్క బిడ్డలైన మనల్ని దేవుడు ఎప్పుడూ కానీ మరచిపోయి మనల్ని విడిచిపెట్టేటువంటి దేవుడు కానే కాదు. ఒంటరితనం అనేది బాధ కాదు. అది దేవునితో నడిచి ఆయన కోసం మనం ఎప్పుడైతే జీవించడం జరగగలుగుతుందో తప్పనిసరిగా దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు చేసి మన జీవితాన్ని తృప్తిపరిచే దేవుడై ఉంటున్నాడు. క్రీస్తు లేని ఒంటరితనం బాధకరమని మనం గ్రహించాలి. మన జీవితంలో ఒకవేళ క్రీస్తు ప్రభువే లేకపోతే ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఎన్నో శోధనలు మనం ఎదుర్కోవలసిన పరిస్థితులు కూడా మనం రాగలుగుతాయి. దేవుడే చెప్పాడు కదా, నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు అని. శరీర సంబంధమైనటువంటి జీవితం కాదు, కానీ ఈరోజు ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనము కలిగి ముందుకు సాగిపోయే వ్యక్తులుగా మనం ఉండాలి. మన దేవాతి దేవుడు గొప్పవాడు, ప్రేమ కలిగినటువంటి వాడు. ఆయన బిడ్డలమైనటువంటి మన జీవితంలో సహాయం చేసేటువంటి దేవుడై ఉంటున్నాడన్న విషయం మనం మర్చిపోకూడదు. ఒంటరితనంలో ప్రభు మనలను దిక్కులేని వారినిగా దేవుడు చేసి విడిచిపెట్టేవాడు కాదు. ఒకవేళ అలా అనుకుని ఉండి ఉంటే షడ్రక్ మేషక్ అబేద్నెగోలను దేవుడు విడిచిపెట్టేవలసి ఉండవలసి ఉండు. అయినా అగ్నిజ్వాలలో కూడా ప్రభు దిగగలిగాడు. ఒంటరిగా సింహపు యొక్క గుహలో పడవేయబడినటువంటి దానియేలుతో కూడా ప్రభు ఉండగలిగాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ, మన దేవుడు మనతో కూడా ఉంటున్నాడు. ఆయన ఎప్పుడు కూడా మనలను మరిచిపోయేటువంటి దేవుడు కాదు. ఆయన మనల్ని జ్ఞాపకానికి తెచ్చుకొని నడిపించినటువంటి దేవుడై ఉంటున్నాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవా, మీ ఘనమైన పాదములకు స్తోత్రములు. విలువైన శ్రేష్టమైన మీ మాటలు వినుచూ ఉన్నటువంటి మీ బిడ్డలు ప్రభువా, ఒంటరితనాన్ని ఎదుర్కొన్న పరిస్థితుల్లో ఆదరణ కలిగిన మీ మాటలు ఎంతో నా తండ్రి ధైర్యపరుస్తూ ఉంటున్నాయి. దయచేసి తండ్రి, ఆదరణతో కూడిన మాటలు తండ్రి మీ బిడ్డలకు మీరు వినిపింపచేసి ఒక ప్రశాంతతతో కూడిన వాతావరణము తండ్రి తమకు కుటుంబానికి మీరు దయచేయండి. మీ బిడ్డలతో తండ్రి మీరు జతగా ఉన్న దేవుడు, నడిపించు దేవుడు, ఆదరించే దేవుడై ఉంటున్నారు. మీ కృపలో బలపరిచి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.